గీ పాము. అయితే ఇది నీళ్ళల్లో ఉన్నది కదా, నీరు కట్ట అనుకున్నా. ఆ పక్క పొంటి ఒక అమ్మ వస్తే కూడా అడిగిన, ఏ నీరు కట్ట అన్నది. ఎందుకైనా మంచిదని చూద్దామని చూసుకుంటున్నా. నీరు కట్ట అయితే మనల్ని చూసి అటు పోతుంది, ఇది మనం చూసి మన దిక్కే వస్తుంది. అప్పుడే డౌట్ వచ్చింది నాకు, చూద్దాం ఇది ఏం చేస్తుందా అని అట్లనే వీడియో తీసుకుంటున్నా. అప్పుడే ఈదుకుంటూ ఈదుకుంటూ అటు సైడ్ పోతుంది. సరే చూద్దామని చూసిన, ఒకటేసారి నా దిక్కు చూసింది, ఖతం. మళ్ళీ ఇటు తిరిగింది ఒకటేసారి నా దిక్కు, దెబ్బకి వెనుక జరిగిన. అంటే ఇది నాకు తెలిసి నాగంపామే అనుకున్నా. ఎక్కడికి పోతుందని లాస్ట్ దాకా చూసిన, అస్సలకే కదలలేదు. అలాగే పడుకున్నది ఎండల మంచిగా ఉస్సతిగా. చూడుర్రి, చలికాలం మంచిగా నీళ్ళల్లో ఎండల మంచిగా పండుకున్నది, అస్సలకే కదలలేదు. ఎందుకైనా మంచిదని లాస్ట్ దాకా చూసిన. లాస్ట్కు దాని పడగ మీద సింబల్ చూసేదాకా అనుకోలేదు నాగంపాము అని. ఇప్పుడు కనబడుతుంది మీకు సింబల్ కొంచెం. ఇది కూడా గోధుమ కలర్లో ఉన్నది, చూసిర్రు కదా పాము. మరి నీళ్ళలో పడుకోదు అంటారు కదా. ఇప్పుడు కనబడుతుంది చిన్నగా. చూసారా నాగంపాము.